ఈ మధ్యన రాజకీయ పార్టీలు సొంతంగా కొన్ని సర్వేలు నిర్వహించుకుంటున్నాయి. తమ నాయకుల మీద, పని పనితీరు మీద తమ పార్టీకి సంబంధించి ప్రజల అభిప్రాయాలను సేకరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Janasena కూడా ఒక సర్వే నిర్వహించి షాక్ తిందట తమ ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది. ఎందుకంటే సర్వేలు అంటే తాజాగా Chandrababu నాయుడు గారు ఎక్కువ చేస్తూ ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. కానీ Pawan కళ్యాణ్ గారు కూడా ఆ దారిలో పడ్డారట. ఇప్పుడు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు పనితీరు మీద నివేదికలు తెప్పించుకుంటుంటారు Chandrababu నాయుడు గారు. అప్పుడప్పుడు సీక్రెట్ సర్వేలు కూడా నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలోనే తమ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులకి మంత్రులకు పనితీరు ఆధారంగా ర్యాంకులు కూడా కేటాయించారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే Janasena కూడా, డిప్యూటీ సీఎం Janasena కూడా ఒక సర్వే చేయించారు అనే టాక్ అయితే మాత్రం వినిపిస్తోంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వివ ఆధారాలు అయితే నా దగ్గర తెలియవు. కాకపోతే ప్రస్తుతం Janasena కు రాజకీయ వ్యూహాలు అందిస్తున్న ఓ సర్వే సంస్థ తాజాగా ఎమ్మెల్యేల పనితీరు మీద నియోజకవర్గాల్లో ఆరా తీసిందట. ఇందులో కొంతమంది ఎమ్మెల్యేలు తీవ్ర ఆరోపణలు ఉన్నట్లు కూడా సమాచారం ఎమ్మెల్యేల మీద. దీని మీద నివేదిక సిద్ధం చేసి Pawan కళ్యాణ్ గారికి కూడా అందజేశారట. తమ ఎమ్మెల్యేలపై ప్రజల్లో ఉన్న అభిప్రాయం తెలుసుకొని Pawan కళ్యాణ్ షాక్ తిన్నారట. ఎందుకంటే సరిగ్గా ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో కూటమిగా పోటీ చేసి Janasena తిరుగులేని విజయం సాధించింది ఇరవై ఒకటికి ఇరవై ఒకటి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఎన్నికలు జరిగిన ఏడాదికే జరిపిన సర్వేల్లో విరుద్ధమైన ఫలితాలు వచ్చినాయట. డిప్యూటీ సీఎం Pawan కి ఒక రకంగా షాక్ అయిందట. ప్రధానంగా గోదావరి జిల్లాకు చెందిన కొంతమంది ఎమ్మెల్యేల మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయట. ఇక్కడ బంధుప్రీతి, అవినీతి, లిక్కరు, శాండ్ మాఫియా ఇలాగా అంటే వీటికి ఎక్కువ నాయకత్వం వహించడంపై ఎమ్మెల్యేల పై విమర్శలు ఎక్కువగా ఉన్నాయి, ఆరోపణలు విమర్శలు ఎదుర్కొంటున్నారు ప్రజల నుంచి అనేది. దీంతో Pawan కళ్యాణ్ గారు అలర్ట్ అయ్యారట. ఎమ్మెల్యేలతో ఎవరైతే ఆ విమర్శలు ఎదుర్కొంటున్నారో ఆరోపణలు ఉన్న ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా మాట్లాడాలని కూడా నిర్ణయించుకున్నారట. వచ్చే నెలలో దీనికి సంబంధించి ఒక ముహూర్తం ఫిక్స్ చేశారట. జూన్ పన్నెండవ తేదీన ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా విజయోత్సవం నిర్వహించాలని కూటమి సర్కార్ ప్లాన్ చేస్తుంది. ఇది పూర్తయిన తర్వాత ఎమ్మెల్యేలతో ముఖాముఖి ఏర్పాట్లు చేయాలి అని చెప్పి జనసేనాని Pawan పార్టీ యంత్రాంగాన్ని కూడా సూచించారట. దీంతో తమ అధినేతకు అందిన రిపోర్ట్లో ఏముంది అనే సస్పెన్స్తో ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నారట. మరోవైపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలపై Pawan ఏ నిర్ణయం తీసుకుంటారనేది కూడా ఒక ఉత్కంఠ. వాస్తవానికి ఏముండదు, మహా అయితే మాట్లాడతారు. కాకపోతే నిజంగా ఇది జరుగుతుందా లేదని మొన్న మధ్యన కూడా విజయవాడలో ఒక రహస్య సమాచారం జరిగింది. Janasena ఎమ్మెల్యేలు అందరూ గగ్గోలు పెట్టారు. అక్కడ అందులో నాదెండ్ల మనోహర్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా తమకి గుర్తింపు దక్కట్లేదు కూటమిలో అనేది ఇవన్నీ చెప్పుకొచ్చారు అని. తర్వాత దాని మీద మరి ఏం యాక్షన్ ఉందో, వాళ్ళు వెళ్ళి చెప్పాడో లేదా, అయినా నిజంగా జరిగిందో లేదో ఏదీ క్లారిటీ లేదు. ఇప్పుడు ఇది కూడా అలాంటిదేనా అనేది చూడాలి.